ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి మరికొన్ని గంటల్లో తెరబడబోతుంది. అండ్ ఇప్పుడు లోపల లోపల పార్టీలు వాళ్ళ సోషల్ మీడియాలు విష ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని లీడ్ చేస్తున్న వాళ్ళు ఈ 3 రోజుల్లో విచ్చలవిడిగా పెట్టరేగిపోవడానికి పైనుండే వాళ్ళకు ఆర్డర్స్ వస్తున్నాయి. మీడియాకు, సోషల్ మీడియాకు విచ్చలవిడిగా పెట్టరేగిపోవడానికి ఈ 3-4 రోజులు కంప్లీట్గా జనాలను ఈ 3 రోజులైనా కనుక ఎంత బుద్ధి పుడితే అంత మిస్లీడ్ చేయాలి, ఎంత తప్పుడు ప్రచారం వాళ్ళ మెదళ్ళలోకి ఎక్కించాలి అంత ఎక్కించాలి, ఎంతకైనా బరి తెగించండి, ఏ స్థాయికైనా బరి తెగించండి, మనదే అధికారం వస్తుంది, ఒకవేళ మీ మీద ఏమైనా కేసులు పెట్టినా కూడా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎత్తేస్తాం. అంత ఎక్కువ బరి తెగించిన వాళ్ళకు ఆల్రెడీ ఇప్పటికి ఒకసారి లోకేష్ చెప్పి ఉన్నారు, మీరు ఎన్ని ఎక్కువ కేసులు పెట్టించుకుంటే అంత మంచి పదవులు ఇస్తాము అని. మీరు ఎక్కువ బరి తెగించేటట్లయితే మన అధికారం వచ్చిన తర్వాత మీకు ప్రియారిటీ ఉంటుంది, ప్రిఫరెన్స్ ఉంటుంది అని చెప్పి ఆల్రెడీ కింది స్థాయికి వీళ్ళు గైడ్ లైన్స్ పంపించేస్తున్నారు. సో బీ అలర్ట్ ప్రజలారా, చాలా తీవ్రంగా మిమ్మల్ని తప్పుడు ప్రచారంలో ముంచేయబోతున్నారు. ఇప్పటి వరకు మీరు ఏం ఫిక్స్ అయ్యారో అదే ఫిక్స్ అయిపోండి. ఈ 3-4 రోజులు వచ్చే దేన్ని మీరు నమ్మకండి, ఏది నమ్మకండి, అన్నీ అబద్ధాలే, అంతా విషమే, అంతా దుష్ప్రచారమే. మీరు చూడండి, రేపో ఎల్లుండో ఆ దస్తగిరిని కనుక వాడు ఉండు కదా దస్తగిరి అని, వాడు అసలు వాని కథ బాగుందా, వాడు చంపేసి ఎట్లా చంపానో ఈ టీవీలకి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ వెనకాల గన్మెన్లు పెట్టుకొని పెద్ద కారు వేసుకొని వాడు మీడియాకు, అది మన సినిమాలోనే చూస్తుండే ఇటువంటి చిత్రాలన్నీ, అది కూడా వీళ్ళు నిజం చేసేసారు. రేపో ఎల్లుండో మీరు చూడండి, వాడిని కానీ పిలిపించేసి, లేదు నాకు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారు, నేరుగా జగనే మాట్లాడాడు, లేపేయమని చెప్పారు, ఆయన లేపేయమని చెబితే నేను లేపేసిన అని చెప్పినా ఆశ్చర్యం లేదు. ఈ పని కూడా చేపిస్తారు చూడండి. అంటే నేనేమి ఏమంటారు అతిశయోక్తితో చెప్పట్లేదండి, నేనేం అతిశయోక్తితో చెప్పట్లేదు, వీళ్ళ మైండ్ సెట్ని కంప్లీట్గా రీడ్ చేసి already I have had much experience అని HR platform అన్నాను కదా, అంటే కావాల్సినంత అనుభవం కూడా ఉంది కాబట్టి వీళ్ళని బాగా స్టడీ చేశాను నేను, నాకు అట్లా అనిపిస్తుంది, అంత నమ్మకం వీళ్ళ మీద. అందుకని చెప్పి మీరు చూడండి, రేపు ఎల్లుండి దస్తగిరితో ఇంటర్వ్యూలు అయినా చేపిస్తారు, చేసి మీరు కథనాలు ప్రసారం చేస్తారు, రాస్తారు, జగనే నాతో ఫోన్ మాట్లాడాడని చెప్పి అయినా చెబుతారు. ఇట్లాంటి ఒకటి రెండు కాదు, ఇంకా మీకు ఎన్ని పాసిబుల్ అయితే అన్ని. ఈ ఎలక్షన్స్ని విపక్ష కూటమి కేవలం అసత్యాలు, దుష్ప్రచారం, విష ప్రచారం ప్రాతిపదికనే ఎదుర్కోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు రాత్రి నుంచి, అర్ధరాత్రి నుంచి ఎటువంటి తప్పుడు ఏమంటారు ఆయన మీ వాట్సాప్లోకి వచ్చి చేరొచ్చు, మీ ముందు పత్రికల రూపంలో కనిపించవచ్చు, మీకు టీవీ ఛానళ్ళ రూపంలో మీ ముందు కనిపించవచ్చు. ఏది నమ్మకండి, ఏది నమ్మకండి, ఏది నమ్మకండి, బీ అలర్ట్, ఎవరి మాయలో పడకండి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పండి ఇటువంటివి జరగబోతాయి. సో మీరు ఏ దేనికి కానీ ఏ ప్రలోభాలకు లొంగకండి.
దయచేసి అలర్ట్గా ఉండి ఓటు వేయండి. ఈ 3 రోజులు మీ దగ్గరకు వచ్చి ఏ విషయాన్ని మీరు నమ్మకండి. ప్రతి దాని వెనక స్వార్థ ప్రయోజనాలు ఉంటాయి. దయచేసి బీ అలర్ట్. మీరు కూడా సాధ్యమైనంత ఎక్కువ మందికి ఇదే విషయాన్ని చెప్పండి.